హలో అండి, హాయ్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజైతే మామిడికాయ పచ్చడి అయితే పెట్టబోతున్నాను, చూపిస్తాను, వచ్చేయండి ఈ వీడియోలోకి. ముందుగా మామిడికాయలు అయితే తీసుకొని శుభ్రంగా కడుక్కొని అయితే ఆరబెట్టుకున్నాను. వీటిని ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కత్తితోటి కానీ మీ దగ్గర ఉన్న కత్తిపీటతో కానీ వీటిని అయితే కొట్టుకోవాలి. మా దగ్గర కాసిన్ని కత్తిపీటతో అయితే కట్ చేసుకున్నాము. తర్వాత అయితే అవి తెగట్లేదు కాబట్టి కాస్త లోపల అనేది పిక్క గట్టిగా ఉంది. తర్వాత అయితే కత్తితోటి అయితే కొట్టుకుంటున్నాము. ఇలా కత్తితో కొడితే మాత్రం పిక్క అనేది ముక్క పట్టి ముక్క అనేది పచ్చడి అయిపోయేదాకా ముక్క అనేది చెరగకుండా చెక్కు చెదరకుండా గట్టిగా ఉంటుంది. లోపల పిక్క అనేది ముక్కకు పట్టుకొని ఉంటేనే పచ్చడి అనేది బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా అయితే ముక్కల్ని అయితే కొట్టేసుకున్నాము. కొట్టుకున్నాక వాటిలో ఉన్న తడి మొత్తం తుడుచుకొని ఒక క్లాత్ మీద అయితే ఆరబోసుకోవాలి. ఎందుకంటే వాటిలో కొద్దిగా తడి అనేది ఉంటుంది. ఫ్యాన్ గాలికి కానీ కూలర్ గాలికి కానీ లేకపోతే కాస్త ఆరబెట్టైనా కాసేపు అయితే ఆరబెట్టుకోవాలి. నేనైతే కూలర్ గాలికి అయితే కాసేపు ఆరబెట్టుకున్నాను. ఇవి ఎంతసేపు ఆరబెట్టుకోవాలంటే మనం మాలు మసాలా నూనె అన్నీ ప్రిపేర్ చేసుకునే వరకు ఆరబెట్టుకుంటే చాలు. ఇదిగోండి చూడండి, ఈ విధంగా ముక్క అనేది వాటికి పిక్క అనేది ముక్క పట్టుకొని ఉండాలి. లోపల తొక్క గట్టిగా ఉంటుంది కదా, అది డబ్బాతో అయితే కొలుచుకున్నాను. నాలుగు డబ్బాలు అయితే అయ్యింది. వీటికైతే ఒక డబ్బా కారం అయితే పోస్తాను. ఇదిగోండి వీడియోలో చూపిస్తున్న విధంగా జీలకర్ర, మెంతులు, అలాగే ఆవాలు ఇవన్నీ అయితే వేయించుకున్నాను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్టు, అల్లం కాదు సారీ, ఓన్లీ వెల్లుల్లి అయితే పేస్ట్ చేసుకున్నాను. ఫస్ట్ వీటిని అయితే మిక్సీలో అయితే వేసి పడుతున్నాను. మెంతులు అయితే మెత్తగా మెరిగాయి. తర్వాత ఆవాలు, జీలకర్ర అందులోనే వేసి అయితే మిక్సీ పట్టుకుంటున్నాను. మీకు వీలుంటే రోట్లో ఉంటే రోట్లో నూరుకోండి, నేనైతే మిక్సీ జార్లో పెట్టాను. ఇదిగోండి ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. నాలుగు డబ్బాలకు ముక్కలకు ఒక డబ్బా కారం అయితే పోసాను. మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ పోసుకోండి. ఈ కారంలోకి మనం పట్టుకున్న మాల్ మసాలా అన్నీ ఇందులో అయితే వేసి కలుపుకోవాలి. తర్వాత మీకు ఉప్పు సరిపోని పట్టుకుంటే వేసుకోవాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఉప్పు తక్కువగా ఉంటే ఇందులోనే తెలుస్తుంది, మీరు వేసుకొని కలుపుకోవచ్చు. నేనైతే కొద్దిగా ఉప్పు పట్టేంత వీలు ఉంది కాబట్టి నేనైతే కలిపాను. తర్వాత నూరుకున్న వెల్లుల్లి పేస్ట్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసైతే మొత్తం కలుపుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా గడ్డలు అనేది లేకుండా పూర్తిగా కారానికి అంటేటట్టు కలుపుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని గోరువెచ్చగా నూనె కాలుతుంది అనగానే మరీ హీట్ మీద ఉంటే అవి వేస్తే మాడిపోతాయి. చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగానే జీలకర్ర, ఆవాలు, ఒట్టి మిరపకాయలు, వెల్లుల్లి చూడండి చూపిస్తున్న విధంగా వెల్లుల్లి ఎన్ని వేస్తే పచ్చడి అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇదంతా సిమ్లోనే పెట్టుకోవాలి. ఫుల్ పెడితే అదనేది మాడిపోతుంది. ఒట్టి మిరపకాయలు కూడా వేసుకుంటే వేసుకోండి, లేకపోతే తీసేయండి. లైట్గా అంటే లైట్గా పసుపు అయితే వేసుకోవాలి. ఇష్టం లేకుంటే మీరు అవాయిడ్ చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా అంటే కొద్దిగా వేసాను.
ఏం చేయాలంటే ఒక ఆధారం
ఇదిగోండి, ఈ విధంగా పూర్తిగా అంటే పూర్తిగా చల్లారాలి. వేడి మీద నూనె కలిపితే పచ్చడి మాత్రం ఖరాబ్ అయ్యి నలుపు రంగులో వస్తుంది, రెడ్ కలర్లో అస్సలు ఉండదు. సో పూర్తిగా ఆయిల్ అయితే వేలు పెట్టి చూస్తే తెలుస్తుంది మనకు. పూర్తిగా చల్లారినాక మాత్రమే పచ్చళ్ళలోకి అయితే కలుపుకోవాలి.
ఏమైనా ప్రయత్నం చేస్తున్నాడు.
మనం కలిపి పెట్టుకున్న కారం మాల మసాలా ఉంది కదా, అందులోకి అయితే ఈ నూనె చల్లారిన తాలింపు పెట్టిన నూనె అయితే కారంలోకి అయితే వేసి అయితే కలుపుకుంటున్నాను నేను ఈ విధంగా. ఇలా కలుపుకోవడం వల్ల కారం అనేది పచ్చివాసన అనేది పోతుంది.
కరోనా వచ్చింది. ఈ నాలుగున్నర సంవత్సరాలు ఫోన్ నడవలే కదా హైకోర్టు.
ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలి.
సెలవు అయిపోగా కంటిన్యూ నడుస్తుంది.
తర్వాత మనం ముక్కలు కొట్టి పక్క పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని కూడా ఇందులో వేసి అయితే బాగా కారం ముక్కలకి పట్టేటట్టుగా పూర్తిగా మొత్తం కలుపుకోవాలి.
సర్టిఫికేట్
కలిపి పెట్టినాక మీరు కలిపి పెట్టినాక మీరు ఒక మూడు రోజులు, ఈరోజు చట్నీ పచ్చడి పెడితే రేపు లేక ఎల్లుండి మళ్ళీ దాన్ని ఓపెన్ చేసి చూడండి, మీకు ఆయిల్ ఎంత తేరుకుంది, ఉప్పు సరిపోయిందా లేదా అని. ఒకవేళ ఉప్పు తక్కువ ఉంటే వేసుకోవచ్చు. ఆయిల్ అనేది చాలా ఇంకపోతే కొద్దిగా తక్కువ అనిపిస్తే వేడి చేసుకొని కూడా అలా పోసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.